Govinda Govinda. Present అయితే మనం శ్రీ వెంకటేశ్వరుని దర్శనం చేసుకొని ఆయనకి ఇష్టమైన కొన్ని అద్భుతమైన తిరుమలలో ఉండే ప్లేసులు చూడడానికి అయితే బయలుదేరేసామండి. ప్రజెంట్ అయితే మనం శ్రీవారి పాదాల దగ్గర ఉన్నాము. భువిపైకి శ్రీ వెంకటేశ్వరుడు అడుగు పెట్టినప్పుడు మొట్టమొదట అడుగు పెట్టింది ఈ ప్రాంతంగానే చెబుతూ ఉంటారు. మీకు ఇక్కడ కనిపిస్తున్నదే శ్రీవారి పాదాలండి. ఇక్కడి నుంచి చూస్తే తిరుమలలో అంటే ప్రజెంట్ వెంకటేశ్వర స్వామి ఉండే టెంపుల్ దాకా అయితే బాగా కనిపిస్తుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఎంతమంది ఉయ్యాలు కట్టున్నారో. అంటే పిల్లలు లేని వాళ్ళు ఇలా ఉయ్యాలు కట్టడం వల్ల వాళ్ళకి సంతానం కలుగుతుందని అయితే ఇక్కడ గట్టిగా నమ్ముతారండి. అలాగే కొంచెం వేటవాలుగా అయితే ఇక్కడ ప్రాంతం అయితే ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకునే దానికి మాత్రం ఎన్విరాన్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి ఈ ప్లేస్ ఎంచుకోవడం ఇంకా బాగుంటుంది. మేమైతే ఇంకా సాయంత్రం అవ్వడంతో శిలాతోరణంకి అయితే తొందరగా వెళ్దామనేసి రిటర్న్ బస్సులో అయితే ఎక్కేసామండి. ఫుల్ వీడియో అయితే కింద లింక్లో ఉంది, చూసేయండి. Please subscribe to my channel.